హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. ఈరోజైతే మా ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్తున్నాం. మా ఫ్రెండ్స్ అంటే ఎవరో కాదండి, మా తమ్ముళ్ళే. మా తమ్ముళ్ళు, మా అన్నయ్యలు, వీళ్ళే మా ఫ్రెండ్స్ అనమాట. నేను చాలాసార్లు కూడా అన్నాను కదా, మాకు బయట ఫ్రెండ్స్ ఎవరు ఉండరు వీళ్ళే అనేసి. ఇలా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చిన ప్రతిసారి ఎక్కడికి వెళ్ళాలన్నా ఇలా బ్యాచ్ బ్యాచ్ మొత్తం కలిసి ఎన్ని బైక్స్ ఉంటే అన్ని వేసుకొని ఈవినింగ్ టైంలో ఇలా బయటకైతే వస్తాము. మామూలుగా మనకి అత్తగారిళ్ళలో మనకున్న రెస్పాన్సిబిలిటీస్, వర్క్లు, వాటికి వీటి వల్ల వీటన్నిటికీ కొంచెం దూరంగానే ఉంటాం కదా. ఇక్కడికి ఎవరైనా సరే పుట్టింటికి వస్తే చిన్నపిల్లలు అయిపోతాం, తమ్ముళ్ళతో కలిసి ఇలాగా ఇవి చిన్న చిన్న ఆనందాలు అనమాట. ఇలా బయట పానీపూరి తినడం కానీ, స్ట్రీట్ ఫుడ్ తినడం కానీ, ఇవన్నీ చాలా హ్యాపీనెస్ ఇస్తాయి. ఎన్ని వందలు లక్షలు ఇచ్చినా కానీ మనకి హ్యాపీనెస్ రాదేమో. ఫస్ట్ అయితే మా తమ్ముళ్ళందరూ కలిసి ఫస్ట్ పానీపూరి తినడానికి వెళ్ళాం. అక్కడ చాలాసేపు మస్తీ చేసేసి ఆ తర్వాత వచ్చేసరికి ఇలా నూడిల్స్ మంచూరియా దొరుకుద్ది కదా, నాకైతే ఇవి చాలా ఇష్టం అండి. మామూలుగా నేనున్న దగ్గర కలకత్తాలో అయితే మనలాగా టేస్ట్ అయితే ఉండవు కదా, ఉంటాయి కానీ ఆ టేస్ట్ అనేది మన టేస్ట్ మందే కదా, అలాంటి టేస్ట్ అయితే ఇక్కడ దొరకదు కదా. నేను అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తే అక్క కూడా వస్తుంది, ఎప్పుడు మేమిద్దరం కలిసే వస్తామన్నమాట. ఆ టైంలోనే పిల్లలందరూ కలిసి ఉంటారు. అంటే మా తమ్ముళ్ళు అలాగా వాళ్ళు కూడా మేము వచ్చామని తెలిస్తే వాళ్ళు కాలేజ్ నుంచి అలా వస్తారు. ప్రతిసారి ఎవరో ఒకళ్ళు మిస్ అవుతూ ఉండేవాళ్ళు. కానీ ఈసారి అన్న పెళ్ళి కదా, మేము అందరం వచ్చాం కాబట్టి అందరం ఉన్నాము. లేకపోతే చిన్న తమ్ముడో పెద్ద తమ్ముడో ఎవరొకళ్ళు వాళ్ళు వర్క్లో ఉండడం వలన, కాలేజీలో ఉండడం వలన మిగతా అకేషన్స్కి అంత రారు కదా, అలా అయితే మిస్ అయ్యి ఉండేవాళ్ళు. ఇప్పుడు పెళ్ళి కాబట్టి అందరు కంపల్సరీ రావాలి కాబట్టి అందరు తమ్ముళ్ళు వచ్చారు. ప్రతి ఒక్కళ్ళ దగ్గర బైక్ ఉంటుంది కాబట్టి అందరం ఇలా ఇద్దరిద్దరుగా వచ్చేసాము. మనం ఏంటంటే ఏదైనా సరే మన పుట్టింట్లో ఎంజాయ్ చేసినంతగా అత్తగారింట్లో ఎంజాయ్ చేయలేము, అంటే అన్నీ ఉన్నా కూడా చేయలేము. ఇలాంటి చిన్న చిన్నవి ఏంటంటే అవి తమ్ముళ్ళతోనే మనం హ్యాపీగా తిరగలుగుతాము. ఇప్పుడు చిన్నపిల్లలు అయిపోతాం మనం, ఏం కావాలంటే వాళ్ళు అవన్నీ మనం కొనుక్కోగల స్టేజ్ ఉన్నా కానీ వాళ్ళు కొనిస్తే ఆనందం వేరు. వాళ్ళతో కలిసి అల్లరి చేయడం ఇవన్నీ చాలా మెమరబుల్ మూమెంట్స్ అనమాట. మనం ఒకళ్ళమే అంటే కొన్ని రోజులు పుట్టింట్లో ఉండి తర్వాత మన ఇళ్ళకి వెళ్ళిపోయాక ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలాగా వచ్చిన ప్రతిసారి పిల్లలతో ఇలా ఎంజాయ్ చేసి తమ్ముళ్ళతో ఇలా తిరిగి మళ్ళీ పుట్టింటికి ఎప్పుడు వస్తాం అనుకుంటూ, అంటే మనం వెళ్ళేది ఏ సంవత్సరానికి ఒకసారో లేకపోతే 6-7 నెలలకు ఒకసారి అంతే కదా. నార్మల్గా మనకి వెళ్ళాలంటే మన పనులు మనకి చాలా ఉంటాయి కాబట్టి ఏదైనా అకేషన్ ఉంటేనే మనం వెళ్ళగలుగుతాం. అన్న వదిన్ని కూడా తీసుకొని వద్దాం అనుకున్నాం కానీ అమ్మ అన్నది ఇప్పుడే కదమ్మా వద్దులే, కొత్తగా పెళ్ళైనప్పుడు అట్లా వెంటనే బయటికి రాకూడదు అనేసి చెప్పింది. సరే ఆవిడ మాట ఎందుకు కాదనాలి అని వాళ్ళ కోసం మేము తినేసి పార్సిల్ తీసుకొని వెళ్ళాము. చాలామంది ఉన్నాం కదా అని ఇలా ఎక్కువ ఎక్కువ ఆర్డర్స్ ఇచ్చేసాము. మిగిలిపోయిన వాటన్నిటిని అలా వదిలేకుండా అన్నిటినీ ప్యాక్ చేసుకొని రోడ్ సైడ్ ఎవరైనా ఉంటారు కదా వాళ్ళకి ఇచ్చేద్దాం అనేసి మొత్తం ప్యాక్ చేయించి పెట్టేశాము. అంటే అందరం ఉన్నాం కదా తినేస్తాం అనుకున్నాం. పెళ్ళి అయ్యాక ఇప్పటివరకు ఆ పెళ్లి పనులు బిజీలో అలా తిరిగాం కదా, ఇలా బయటికి రావడం చాలా రిలాక్సింగ్గా ఉంది. అంటే ఎక్కువ తినేస్తామని చాలా అయితే చెప్పామన్నమాట, అందరం చాలామంది ఎక్కువ ఉన్నాం కదా అనేసి. కానీ తినలేకపోయాం, అందుకని వేస్ట్ చేయడం ఎందుకు అనేసి ప్యాక్ చేసేసి ఎవరైనా రోడ్ సైడ్ ఉంటే వాళ్ళకి ఇచ్చేద్దాంలే అనేసి మళ్ళీ మనం వాళ్ళకి ఇస్తే వాళ్ళు ప్యాక్ చేస్తారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ప్యాక్ చేసి ఇచ్చారు.
ఇలాంటి ఫుడ్స్ తినటం, ఇలాంటి ప్లేసుల్లో తినడం అంత హైజీన్ కాదు, కానీ సంతోషం అయితే చాలా ఉంటుంది కదండి. మన వాళ్ళతో కలిసి ఎప్పుడో ఒకసారి కాబట్టి హ్యాపీగా తినచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. మీ తమ్ముళ్ళతో, మీ బ్రదర్స్తో మీకు ఎలాంటి రిలేషన్ ఉందో తప్పకుండా నాకైతే కమెంట్ చేసి చెప్పండి. పానీపూరి తినేసి అలాగే ఫాస్ట్ ఫుడ్ తినేసి ఇంటికి వెళ్దాం అనుకుంటే తమ్ముళ్ళు ఒప్పుకోలేదు. జ్యూస్ తాగండి అక్క, మళ్ళీ మీరు ఎప్పటికొస్తారో ఏమో అనేసి మళ్ళీ అక్కడ తీసుకెళ్తే ఎవరికి నచ్చిన జ్యూస్ అయితే వాళ్ళు తీసుకున్నాము. ఇలాగ పిల్లలు వాళ్ళ మామయ్యలతో చాలా ఎంజాయ్ చేస్తారండి. ఒక చిన్న పక్కన ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళతో ఎలా ఆడుకుంటారు అలాగా మా తమ్ముళ్ళతో మా పిల్లలు చాలా బాగా ఆడుకుంటారు. నేను ప్రతిసారి అనుకుంటాను ఇంత మంచి హ్యాపీ ఫ్యామిలీ దొరికినందుకు నేను చాలా లక్కీ అనేసి. తర్వాత అన్న వదినకి కావాల్సినవి కూడా తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరాము. అప్పటికే అమ్మ ఫోన్ చేస్తుంది, మీరు ఫుడ్ తినకపోతే ఇంట్లో నేను ఫుడ్ వండాను తినకపోతే కాళ్ళు ఇరక్కొట్టేస్తానని. అమ్మ ప్రతిసారి చెప్పేది అదే. మేము ప్రతిసారి వచ్చినప్పుడు ఇలా బయట తినేది, ఆ ఫుడ్ మళ్ళీ మిగిలిచ్చేస్తాం. తర్వాత రోజు పొద్దున్నే అది మాకే పులిహోర కలిపి పెట్టేస్తుంది అనమాట. ఇక్కడ I love Vinukonda అని బోర్డు వస్తుంది. ఎన్నిసార్లు నుంచి అక్కడ ఫోటో దిగాలనుకుంటాను, అదేం కుదరడమే లేదు. కానీ వాళ్ళ ఖాళీగానే ఉంది కానీ దిగడానికి ఇంకా టైం లేదులే, చాలా టైం అయింది, లేట్ అయిపోయింది అప్పటికనేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ మాకు దగ్గరలో సాయిబాబా టెంపుల్ ఉంటుంది. ప్రతిసారి ఆ టెంపుల్ దగ్గరకు కూడా వెళ్ళి అక్కడ చిన్న పార్క్లా ఉంటుందన్నమాట. పిల్లలంతా అక్కడ ఆడుకునే వాళ్ళు. మేము కొంచెంసేపు అలా వాక్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటాం. చాలా ఖర్చు పెట్టి పెద్ద పెద్ద రెస్టారెంట్లకి వెళ్ళి తినడం ఉండడం కన్నా నాకు ఇలా తమ్ముళ్ళతో కలిసి బయట తిరిగి చిన్న చిన్న ఫుడ్స్ తినడం చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఈ vlog అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.